Welcome back to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలంలో నూతనంగా పెంచిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh పాల్గొన్నారు. ఈ ఏడాది నుంచి మూడు వేల రూపాయలు వైఎస్ఆర్ పెన్షన్ కానుక పంపిణీ చేయడం జరుగుతుందని ఆయన అన్నారు. కొత్తగా వచ్చిన నూట నలభై పెన్షన్లు కూడా ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు కూడా మాట్లాడారు, అధికారులు కూడా మాట్లాడారు. తెలుగుదేశం ప్రభుత్వం వారు చేసిన మోసాలని, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో మొత్తం వారు పదవీ కాలంలో అరవై ఆరు వేలు మాత్రమే ఇచ్చారని, తమ ప్రభుత్వంలో లక్ష నలభై ఆరు వేలు ఇస్తున్నామని ఆయన గొప్పగా చెప్పుకొచ్చారు. ఆ వివరాలను ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాం. Thank you T V eight Vizag, me M A Raju.
మనకున్నటువంటి ఉత్తర్వుల ప్రకారము మనం ఈరోజు గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ పె- పెంచిన పెన్షన్లు నెల నుంచి మూడు వేల రూపాయలు పెన్షన్ ఏంటంటే ప్రతి నెల కూడా ఇవ్వడం జరుగుతుందండి.
పంతొమ్మిది తారీఖుని సామాజిక యాత్రలో భాగంగా అంబేద్కర్.
మీరందరూ కూడా సంతోషముగా ఓటేయాలి, గెలిపించాలని మరీ మరీ నేను కోరుకుంటున్నాను.
రూపు రాగమ్మ, మా ఆయన చనిపోయి రెండు నెలలు అవుతుందండి. నాకు కొత్త పెన్షన్ వచ్చింది ఈరోజు.
ఈరోజు కొత్త పెన్షన్ వచ్చిందండి నాకు. నా పెద్ద కొడుకు ఇల్లు ఇచ్చారు. ఈ ప్రభుత్వం ఎప్పుడు ఎల్లకాలం ఎలాగే ఉండాలని, ఎక్కువ మెజార్టీతో గెలాలని కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను.
ఉందండి. అలాగే జగనన్న కూడా చాలా పథకాలు పెట్టారు. ఇన్ని పథకాలు పెడతారనేసి జగనన్న చెప్పినందుకు జగనన్న కరెక్ట్గా చేసి పెడుతున్నాడు. అలాంటి జగనన్న మనం గెలిపించుకుందాము.
ఎంచేతంటే నేను మొట్టమొదటి నుంచి వచ్చిన కాంచి కాంగ్రెస్, తర్వాత వైఎస్ఆర్ పార్టీ ఫీలింగ్ మీద ఆ లోన్ రాకుండా చేశారు. అనేక మంది మా ప్రభుత్వానికి ఓటేసినా వేయకపోయినా అనేక సంక్షేమ పథకాలు, పెన్షన్ కూడా అందజేస్తున్నారు. జగనన్న గారు నేను మొట్టమొదట నుంచి మూడు వేల వరకు పెంచుకుంటా పోతానన్నారు. ఆ కార్యక్రమాన్ని తప్పనిసరిగా విజయవంతం చేసినందుకు జగనన్న గారికి నేను నమస్కరించి ప్రార్థిస్తున్నాను. ఇది జై భీమ్, జై జగనన్న.
మాట ఇచ్చారు, మూడు వేల రూపాయల వరకు కూడా పెంచుకోండి అని చెప్పి మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం మరి నిన్ననే కాకినాడలో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ప్రారంభించడం జరిగింది. మరి ఇప్పుడు మూడు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా ఇస్తున్నాం. అయితే ఒక విషయం మీ అందరూ కూడా చెప్పాలి, ఇక్కడ ఇక్కడ పత్రికా పెద్దలందరూ ఉన్నారు కదా, మరి మీ ద్వారా నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలందరూ కూడా చెప్పాలి. చాలా మంది ఈ మధ్య తెలుగుదేశం పార్టీ నాయకులు పెన్షన్ గురించి విమర్శలు చేస్తారు. ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమో మూడు వేలు ఇస్తా అన్నారు, ఇప్పుడు రెండు వేల రెండు వందల యాభై ఇచ్చారు, ఇంకా ఏడు వందల యాభై ఇవ్వలేదు. మరి తర్వాత సంవత్సరం రెండు వేల ఐదు వందలు ఇచ్చారు, ఐదు వందలు ఇవ్వలేదు. తర్వాత సంవత్సరం రెండు వేల ఏడు వందల యాభై ఇచ్చారు, తర్వాత రెండు వందల యాభై ఇవ్వలేదు. మూడు వేలు ఇస్తా అని చెప్పి మాట తప్పారని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు చాలా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఒక్కసారి ఇక్కడ ఉన్న పత్రికా పెద్దల ద్వారా చెప్పేది ఏంటంటే, అసలు తెలుగుదేశం పార్టీ నాయకులు మధ్య ఉండి మాట్లాడుతున్నారా, మధ్య లేక మాట్లాడుతున్నారా, అసలు మధ్యలో మాట్లాడుతున్నారా మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇది మా మేనిఫెస్టో. గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మేము ఈ కార్యక్రమాలు చేస్తాం, మీరు నచ్చితే ఓటేయండి అని చెప్పంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ఇందులో ఉన్న అంశాలన్నీ కూడా చదివి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండ మెజార్టీ గెలిపించి మరి ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టారు. ఇందులో పెన్షన్ విషయంలో చూస్తే ఇందులో పెన్షన్ గురించి ఉంది. పెన్షన్ విషయంలో ఏముందంటే మా మేనిఫెస్టోలో ఎన్నికల ముందు చెప్పింది ఏంటంటే, ఏదైతే అరవై ఐదు సంవత్సరాల వయసు ఉందో, ఇప్పటి వరకు కూడా అరవై సంవత్సరాల వయసు ఉన్న వరకు ఇచ్చేవారు పెన్షన్లు మా ప్రభుత్వం రాగానే అరవై సంవత్సరాలకు ఇస్తామని చెప్పి ఒకటి చెప్పాం. రెండోది ఏంటంటే ఎవరైతే అవ్వతాతములకి వస్తున్నాయో పెన్షన్లు ఇది మరి దఫాదఫాలుగా మరి మూడు వేల వరకు కూడా పెంచుకుంటూ వెళ్తామని చెప్పి అన్నారు. ఇందులో ఒక్కసారి మీ ద్వారా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఒకసారి చదవండి, ఇది కావాలంటే మేనిఫెస్టో పంపిస్తాం, లేకపోతే మా వెబ్సైట్లో ఉంటుంది. ఎందుకంటే వెబ్సైట్లో మీ ఉండవు. ఆనాడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చేశారంటే సుమారుగా ఆరు వందల హామీలు ఇచ్చారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత అరవై హామీలు కూడా చేయలేదు. తీరా ఆ మేనిఫెస్టోని కూడా వెబ్సైట్ తీస్తారు. కానీ ఈ రోజు మాది అదే పరిస్థితి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో చెప్పిన దానికంటే ఈ రోజు మేనిఫెస్టోలో పెట్టిన దానికంటే అందంగా ఇస్తున్న సంగతి ఈ రాష్ట్ర ప్రజలందరూ తెలుసు. అలాగే మన నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరి ఏదైతే తప్పుడు ప్రచారం చేస్తున్నారో టీడీపీ నాయకులు వాళ్ళందరూ కూడా చెప్పాలని చెప్పి మరి మీ ద్వారా తెలియపరుస్తూ, ఒక్కసారి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఒక్కొక్క లబ్ధిదారుడికి ఎంత వచ్చింది, జగనన్న ప్రభుత్వంలో ఒక్కొక్క పెన్షన్దారుడికి ఎంత వచ్చిందో ఒకసారి మళ్ళీ ఇక్కడ మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాలకి అరవై నెలలు, అరవై నెలలు కూడా ఏం చేశారంటే నెలకి వెయ్యి రూపాయలు చొప్పున ఇచ్చారు. ఎప్పటి వరకు ఎన్నికలు మరొక మూడు నెలల వరకు కూడా వెయ్యి రూపాయలు ఇచ్చి అంటే యాభై ఏడు వేల రూపాయలు ఇచ్చారు యాభై ఏడు నెలకి. మరొక మూడు నెలలు ఎన్నికలు వస్తున్నాయి కనుక మరి ఓట్లు కావాలి కనుక రెండేసి వేల రూపాయలు మూడు నెలలు పెంచారు. అంటే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో యాభై ఏడు నెలలకి యాభై ఏడు వేలు ఇస్తూ మూడు నెలలు కేవలం ఆరు వేలు ఇచ్చి సుమారుగా అరవై రెండు వేలు చొప్పున మూడు నెలలు ఇస్తూ అరవై మూడు వేలు ఇచ్చారు. అంటే గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఒక్కొక్క లబ్ధిదారుడికి ఇచ్చింది ఎంత అంటే అరవై మూడు వేల రూపాయలు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల కాలంలో మనం చేసింది కూడా ఒకసారి చెప్పాలి. సుమారుగా ముప్పై నెలల పాటు రెండు వేల రెండు వందల యాభై ఏదైతే మాట ఇచ్చామో ప్రతి సంవత్సరం కూడా రెండు వందల యాభై పెంచుతామని చెప్పి మాట ఇచ్చారు గౌరవ ముఖ్యమంత్రి గారు. ఆ మాట ప్రకారం ముప్పై నెలలు రెండు వేల రెండు వందల యాభై ఇచ్చాం. తర్వాత పన్నెండు నెలలు రెండు వేల ఐదు వందలు ఇచ్చాం. తర్వాత పన్నెండు నెలలు రెండు వేల ఏడు వందల యాభై ఇచ్చాం. ఇప్పుడు మూడు వేల రూపాయలు ఇస్తూ సుమారుగా మరి ఆరు వేల మూడు వేల రూపాయలు చూపిస్తున్నాం. అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఐదు సంవత్సరాల్లో అరవై నెలల్లో ఒక్క లబ్ధిదారుకి ఇస్తుంది ఏంటంటే లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందలు ఇస్తున్నాం. అంటే ఈ ఐదు సంవత్సరాల్లో. అంటే దీన్ని బట్టి ఒకసారి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, గత తెలుగుదేశం ప్రభుత్వంలో అరవై మూడు వేలు ఇచ్చారు ఒక పెన్షన్దారుడికి. ఈ రోజు లక్ష ఎనభై నలభై ఎనిమిది వేల ఐదు వందలు ఇస్తా. అంటే ఒక్క లబ్ధిదారుడికి గత తెలుగుదేశం ప్రభుత్వం కంటే జగనన్న ప్రభుత్వంలో ఒక్కరికి పెన్షన్దారుడికి ఎనభై ఐదు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్న సంగతి ప్రతి లబ్ధిదారుడు కూడా గుర్తించుకోవాలని చెప్పి మరి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఇదే కాదు, ఎన్నో సంక్షేమ పథకాలు ఇప్పుడే మన పెద్దలందరూ కూడా చెప్పాడు. ఎక్కడా పార్టీలు చూడలేదు మేము, ఎక్కడా రాజకీయాలు చూడలేదు. ఎన్నో సంక్షేమ పథకాలు ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో మీ అందరూ చూస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా వాలంటీర్లు వస్తారు మీ ఇంటికి, ఏం కావాలో రాసుకుంటారు తప్ప ఎక్కడైనా మీ ఏ పార్టీని కూడా ఎక్కడ అడగలేదు వాలంటీర్స్. మీరు రాసుకున్నారు నేరుగా సచివాలయం ద్వారా మీరు అప్లోడ్ చేస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కి వాళ్ళు ఏ పార్టీ వారైనా సరే అందరూ కూడా ఇస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే, ఈ రోజు కొత్తగా నూట నాలుగు పెన్షన్లు వచ్చినాయి. అందులో చాలా మంది అరవై సంవత్సరాలు నిండిన కూడా ఉన్నాయి. ఒక్కసారి ఈ రోజు మూడు వేల రూపాయల పెన్షన్ ఎవరైతే అరవై సంవత్సరాలు తీసుకున్నారో ఒకసారి ఆలోచన చేయండి. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అరవై సంవత్సరాలు ఉంటే ఇచ్చేవారు, కానీ ఈ రోజు అరవై సంవత్సరాలు అంటే ఐదు సంవత్సరాల ముందే మీకు పెన్షన్ గౌరవ ముఖ్యమంత్రి ఇస్తున్న సంగతి మరి మీ అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి నిజంగా ఎంత పెద్ద ఎత్తున ఎంత వచ్చినా ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా లబ్ధిదారులందరూ కూడా, ముఖ్యంగా మహిళలందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మిమ్మల్ని కోరేది ఒకటే, ఇప్పుడు ఎక్కడ ఈ నాలుగు సంవత్సరాల కాలంలో ఏ విధంగా పరిపాలన చేస్తున్నారో మీ అందరూ చూశారు. రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు అమలు మళ్ళీ చేస్తూ మరెన్నో సంక్షేమ పథకాలు మనం చేయాలంటే మళ్ళా మీ యొక్క ఆశీస్సులు ఆశీర్వాదాలు గౌరవ ముఖ్యమంత్రి గారికి అందించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, మరి ఎంత పెద్ద ఎత్తున వచ్చే ప్రతి ఒక్కరు కూడా పార్టీ నాయకులకు, పార్టీ అధికారులకు, అందరికీ మహిళలకు అందరూ కూడా చేతులు నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగన్, నమస్కారం.
ఇప్పుడు ఈ కార్యక్రమాల భాగంగా మనకి పెన్షన్ పెంపుదారులకి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ముందుగా ఏల్పూర్ నుంచి పెరం.
జగనన్న ఏదైతే మాట చెప్పారో ఆ మాట తూచా తప్పకుండా ప్రతి సంక్షేమ పథకం కూడా కరోనా లాంటి కష్టకాలంలో కూడా మీరెవ్వరూ ఆందోళన చెందకండి, నేనున్నాను, మీరు మీకు ఏవైతే మాట ఇచ్చానో ఆ ఒక్క ఏ ఒక్క మాటను కూడా మాట తప్పకుండా మీ ఇంటికే సంక్షేమాన్ని అందిస్తానని చెప్పి మాట కట్టుబడినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక పక్క సంక్షేమాన్ని చూస్తూ మరో పక్క అభివృద్ధిని.